అలాగే అధ్యక్ష మీరు కూడా గతంలో మిమ్మల్ని కూడా ఎంత వేధించారో మా అందరికీ తెలుసు సభ్యులందరికీ తెలుసు నేను రఘురామకృష్ణరాజు గారు కూడా ఏ స్థాయిలో అనుభవించారో అందరికీ రాష్ట్రం అంతా తెలుసు కానీ చాలా పెద్ద మనసుతోటి ఆయన నేను వస్తే చాలా మనసు విప్పి నవ్వుతూ మాట్లాడుతూ చాలా ఆనందం కలిగించి మేము నేర్చుకోవాలి ఎంత అంటే దాడి చేసిన హాని చేసిన మీ పెద్ద మనసుకి సభాముఖం మీ అందరికి మీకు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు చెప్తాను మీ అందరి నుంచి మేము మీ నుంచి స్ఫూర్తి తీసుకుంటాం మీ నుంచి అంటే తిట్లు తిన్నా కానీ దెబ్బ తిన్నా కానీ ఎంత సౌహృదయతో ఉండాలనేది మీరు చూపించారు ఇంకొక యాంగిల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చెప్తా ఉన్నాను వాళ్ళు మన మీద దాడులు చేశారు కదా అని చెప్పి ఈ ఈరోజు మనకి నూట అరవై నాలుగు సభ్యులు ఉన్నారని చెప్పేసి ఇరవై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారని చెప్పి మనం కూడా అలా చేయడం సహేతుకం కాదు చాలా మనం యాజ్ పర్ సిస్టమే వెళ్ళాలి నిన్న కూడా చాలామంది సభ్యులు మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మా మీద బెదిరిస్తున్నారు ఈ రోజుకి ఓడిపోయి కూడా ఇంకా మన కూటమి సభ్యులందరి మీద బెదిరిస్తున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాను నేను మనం అలాంటి వాటికి నేను విరుద్ధం నేను మీరు అలాగనుక కాదు సిస్టమ్ని కాదని కనుక మీరు చేస్తే మీరు నాకు దూరం అవుతారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు అది నాకు కూడా చెప్పారు అది మీకు కూడా వర్తిస్తుంది చెప్పి ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్తాను అనే దృష్టిలో ఖచ్చితంగా దాన్ని ముళ్ళు దగ్గర పెట్టుకుని మేమందరం ఉంటాం సార్ విల్ టేక్ యువర్ గైడెన్స్ వెరీ సీరియస్లీ అండ్ కమిటెడ్లీ సార్ అలాగే కేంద్ర నాయకత్వం నిన్న ఈ రోజు ఇందాక న్యూస్లో చూసిన అధ్యక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు మన ఏ అమరావతి లేకుండా ఈ రోజు వరకు ఇబ్బంది పడతానో అలాంటి అమరావతికి కేంద్ర మంత్రి మన కే నాయకులు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు బడ్జెట్లు రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం మనస్ఫూర్తిగా కూటమి తరఫున అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం అధ్యక్షం టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీ జీ విఆర్ గ్రేట్ఫుల్ టు యూ సర్ ఫర్ రిలీజింగ్ ది ఫన్స్ అండ్ విల్ వెటర్లీ ఇండియా టు డే యూ సర్ అలాగే భవిష్యత్తులో అధ్యక్ష చంద్రబాబు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు నిన్న ప్రభుత్వంలో భాగస్వామ్యంలో ఉన్న కార్య కార్యకర్తలు కానీ మా సహచర ఎమ్మెల్యేలు కానీ మీరు వ్యక్తిగతంగా ఏ తప్పులు చేసినా అది ప్రభుత్వం మీద పడుతుంది అలాంటి తప్పులు జరగకుండా చూసుకో చూసుకోండి అలాంటివి జరిగితే మటుకు నేను ఎవరైనా స్థనామానాలు లేకుండా నాకు వాళ్ళకి సిస్టమ్ పనిచేస్తూ ఉంటుంది అది మీరు అర్థం చేసుకుంటే ఏ నేను ఏ ఉద్దేశంతో చెప్తానని చెప్పారు అధ్యక్ష ఇలాంటి తప్పులు జరిగితే అవి పా వ్యక్తులు చేసిన తప్పులు పార్టీలకు కానీ ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు రాకూడదు దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో జనసేన పార్టీ తరపు నుంచి నేను మా వాళ్ళందరికీ కూడా ఒకటే తెలియజేశాను మీరు వ్యక్తిగతంగా కనుక ఏదన్నా చేసి అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగితే నేను వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేసిన అధ్యక్ష అది మీరు ఇసుక కానీ ఇసుక విధానాల్లో కానీ మైనింగ్ విధానాలు కానీ ఏ రకంగా సరే గత ప్రభుత్వం చేసింది కదా మేము కూడా చేస్తామని ఎవరన్నా నాకు జనసేన పార్టీ తరఫు నుంచి ఎవరన్నా సరే ఉంటే వారిని నియంత్రించే బాధ్యత వారిని సరిచేసే బాధ్యత మేము తీసుకుంటాం అలాగే చట్టపరమైన ఏం చే తప్పు జరిగే చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అది మాకు కూడా అప్లై చేయండి నాతో సహా మేము తప్పు చేస్తే నాతో సహా ఆ చట్టాలు నాకు కూడా అప్లై చేయండి ఎవరు దీనికి అతీతులు కాదు దీనికి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలం ఇది హాలిడే కాదు ఎవరికి ఎమ్మెల్యే ప్రధాన మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు ట్రాఫిక్ జామ్స్ ఎంతసేపు జరుగుతున్నాయి ఈ ప్రోటోకాల్స్ ప్రకారం సెక్యూరిటీ హ్యాజర్ట్స్లో ఎంతసేపు ట్రాఫిక్ నాపుతున్నారు ఒక రెండు మూడు నిమిషాల నుంచి ప్రజలు ఇబ్బంది పడకూడదని పదే పదే స్పష్టంగా చెప్తా ఉన్నారు అలాగే మన ఎస్కార్ట్ సెక్యూరిటీ వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడకూడదని మాకు దృష్టికి తీసుకొచ్చారు ఖచ్చితంగా దాన్ని మా కింద అధికార యంత్రాంగాన్ని మొత్తానికి తెలియజేశాను సార్ అలాగే ఈరోజు మనకున్నది భవిష్యత్తు బాధ్యత ఇది కేవలం ఒక్క ఈ హౌస్లో ఉన్న వ్యక్తులకే కాదు అధ్యక్ష ఇన్క్లూడింగ్ బ్యూరోక్రాట్స్కి గత ప్రభుత్వం చాలా అవుట్ రైట్ తప్పులు చేస్తూ ఉంటే కూడా బ్యూరోక్రసీ చాలా వరకు చాలా నిర్లిప్తంగా ఉండిపోయారు అధ్యక్ష ఒక్క ఐఏఎస్ అధికారి ఏ సార్లు రివ్యూ చేసిన ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తా ఉంటారు ఈ రోజున ఐఏఎస్ అధికారి ఏ శిక్ష పడకుండా వెళ్ళిపోయాడు ఇలాంటి పరిస్థితులు జరుగుతా ఉన్నాయి సో బ్యూరోక్రసీ ఆల్సో హాస్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ అఫ్ కోర్స్ మీడియా ఏ సమస్యని హైలైట్ చేయాలి ఏ సమస్యని హైలైట్ చేయకూడదు ఏది ప్రజలకు అవసరం అనేది మీడియా మీద కూడా బాధ్యత ఉంది అధ్యక్ష అలాగే సామాజిక మాధ్యమాలని స్థాయి దాటి మాట్లాడితే వారికి ఎలాంటి పరిమితం వాళ్ళని ఎలా పరిమితం చేయాలనేది కూడా ఒకసారి హౌస్ అందరూ ఆలోచించాలి ఒకసారి దీని మీద ఒక విధి విధానంలో రూ రూపొందించాలని కోరుకున్నాను అధ్యక్ష అలాగే ముఖ్యంగా ఇక సభలో ఉన్న నా స మా ఎమ్మెల్యేలు గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ అందరం కూడా వీఆర్ ఆల్ కమిటెడ్ సార్ రాష్ట్ర భవిష్యత్తు కోసం పునర్నిర్మాణం కోసం మేము సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం తప్పులు జరిగితే వ్యక్తులు తప్పులు అవుతాయి కానీ పార్టీ పార్టీలు తప్పులు అవ్వం సో ముగింపు వాక్యాలుగా అధ్యక్ష కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ్ సచన గారు చెప్పిన మాట ఒకటి అధ్యక్ష అన్ని అనర్థాలకి మూలం మానవ ప్రవృత్తి హేతువు కానీ వాని జాతి కానీ కులంగాని మతం కానీ ప్రాంతం కానీ కాదు వ్యక్తులు వ్యక్తులు చేసిన తప్పుల్ని దయచేసి వ్యక్తులకే ఆపాది ఆపాదించాల అధ్యక్ష పార్టీలకు కాదు అలాగే ఈ క్రమంలో తప్పులు చేస్తే విదురు నీతిలో ఒకటి చెప్తారు ఒక గ్రామం కోసం ఒక కుటుంబాన్ని ఒక కుటుంబం కోసం ఒక గ్రామం కోసం ఒక గ్రామం కోసం ఒక కుటుంబాన్ని ఒక రాజ్యం కోసం ఒక గ్రామాన్ని వదులుకోక తప్పదు అలాగే నాలాంటి వాడు కూడా తప్పులు చేసిన అధ్యక్ష చార్ల నిస్సందేహంగా నాలాంటి వాడిని కూడా శిక్షించాలి అధ్యక్ష అలాంటి బలమైన సంకేతం ప్రజలకు పంపించాలి అధ్యక్ష మేమందరం కూడా తప్పు ఎవరు చేసినా అది మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే నేను కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నాను నా ద్వారా ఏదన్నా తప్పులు జరిగిన అవకతవకలు జరిగిన నా మీద కూడా చర్యలు తీసుకోవాలి అది లెట్ ఇట్ బి ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ సార్ అది నేను ముందు నా వంతుగా నేను మీకు తెలియజేస్తాను ఐ విల్ బి లయబుల్ ఇఫ్ ఐ డూ ఎనీ మిస్టేక్ యాజ్ ఐ అప్ హోల్డ్ దిస్ రెస్పాన్స్ యాజ్ లాంగ్ యాజ్ ఐ హోల్డ్ దిస్ రెస్పాన్సిబిలిటీ అందుకని అందరం కూడా మేము దీన్ని స్ఫూర్తిగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారికి మీ అపారమైన అనుభవం మీ మీ అపారమైన అనుభవం రాష్ట్రానికి చాలా అవసరం మేము మీకోసం అహిర్నిసలు ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టే వరకు మేము ఎప్పుడు కూడా మీ కలుసైగులను పనిచేస్తాం అధ్యక్ష పనిచేస్తాం తెలియజేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు అవకాశాన్ని ఇచ్చిన సహచర మా మంత్రి మంత్రివర్గానికి సభ్యులకి గౌరవ సభ్యులకి గౌరవ సభాపతి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరికీ నమస్కారం ఇప్పుడు ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చికి మన గౌరవ